హాయ్ అండి, నేను భాగ్యరాజ్ అండి. ఇప్పుడు లాస్ట్ వీడియోలో చెప్పింది ఏంటంటే, ఏం ప్రాబ్లం ఉందో కామెంట్ చేయమంటే కొంతమంది కామెంట్ చేశారండి. ఏంటంటే హెవీ రైన్స్ ఉన్నాయన్న, ఆ రైన్స్కి మిరపతోట విల్ట్ వస్తుంది, లేకపోతే పొదిగిపోతున్నాయి, అంటే ఏలాడ తల్లాడేస్తున్నాయి, దాని గురించి చెప్పన్నాని కొన్ని కొన్ని కామెంట్స్ వచ్చినాయండి. దాని గురించి వీడియో చేద్దామని ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. కొద్దిగా లేట్ అయినా అటు ఇటు అయినా కొద్దిగా చూసుకోండి, ఫాలో అవ్వండి, ఓకేనా? ఫస్ట్ వానలకి ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి డిస్కస్ చేస్తాం. ఇప్పుడు వానలకి ముందంటే 2-3 రోజులు ముందే తెలిసింది, హెవీ రైన్స్ అంట, వానలు వస్తున్నాయంట, వానలు వస్తున్నాయంట అనేది. అప్పుడు ఏం చేయాలంటే మనం ముందు పంటకి బోద్దోలు పెట్టుకోవాలి. గుంటకలు గొర్రెలు తోలొద్దండి, బలాలు ఎక్కువ పెట్టొద్దు. గుంటకలు గొర్రెలు తోలితే ఎక్కువగా తాగిద్ది, వాటర్ తాగిద్ది, బాగా తాగేసి ఉరకెత్తడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో గుంటకలు గొర్రెలు తోలొద్దు, బోద్దోలండి. బోద్దోలితే ఏం జరిగిద్దంటే పడిన నీళ్లు పడినట్టు కిందకి ఫ్లో అయిపోతాయి. మొక్కకు కూడా పాదుల పక్కన మట్టి నెట్టబడుతుంది. మట్టి నెట్టబడితే హెవీ గాలి అటు ఇటు గాలి కొట్టినప్పుడు అటు ఇటు అనకుండా, అటు ఇటు అన్నప్పుడే పాదులోకి నీళ్లు పోతాయి బాగా. సో అటు ఇటు అనకుండా బోద్దోలినప్పుడు మొక్క మీదకి, మొక్క మొదలు మీదకి మట్టి నెట్టబడుతుంది, మొక్క గాలికి అటు ఇటు అనకుండా ఉంటుంది. సో బోధ్ దోలుకోండి, 2 రోజుల ముందే బోధ్ దోలుకోండి. అప్పుడు నీళ్ళకి నీళ్లు వెళ్ళిపోతాయి, పాది మీద మట్టి నెట్టబడుతుంది, మంచి ఉపయోగం జరుగుతుంది. ఏది వానలకు ముందు, ఓకేనా? వర్షాలు పడిన తర్వాత ఇంకా వర్షం ఆగిపోయింది, ఇంకా పడదు అనుకున్నప్పుడు మనం స్టార్ట్ చేసుకోవాలి వర్క్ అనేది. ఇంక ఎండ వచ్చింది, ఇంకా పడదు అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి చేలో నీళ్ళు బయట తోడేసేయాలి. తోడటం లేదా కాలువల ద్వారా పెట్టేసడం, లేకపోతే ఇంజిన్ పెట్టి బయటకు కొట్టడం, ఏదో ఒకటి. ముందు అర్జెంటుగా చేలో నీళ్ళు అనేది బయటకు కొట్టుకోవాలి. బయటకు కొట్టుకున్న తర్వాత పడిపోయిన మొక్కలు ఏమన్నా ఉంటే లేపుకోవాలి. సో అది ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది. చేలో నీళ్ళు వెళ్ళగొట్టిన తర్వాత ఏం చేయాలంటే, ఖర్చు ఎక్కువ పెట్టుకునే వాళ్ళకి ఒక పద్ధతి చెబుతానండి, అంత ఖర్చు పెట్టుకోలేము అనుకునే వాళ్ళకి ఒక పద్ధతి చెబుతాను. ఖర్చు ఫస్ట్ చెప్పేది, నేను దిగాను, ఎంతైనా మొక్కను కాపాడుకోవాలి, అయినా ఖర్చు అయినా పర్లేదు అనుకునే వాళ్ళకి ఫస్ట్ చెప్పేది చూసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫెర్టిలైజర్ తెచ్చుకోండి. ఫస్ట్ నీళ్ళు బయటికి వెళ్ళి కొట్టిన తర్వాత ఫెర్టిలైజర్ తెచ్చుకోండి. ఏమేమి ఫెర్టిలైజర్లు వేసుకోవాలి? సూపరా ఒక 50 కేజీలు, అంటే సూపరా అంటే అమ్మోనియం సల్ఫేట్ అంటారు, మా కల్లి సూపరా అంటారు, మీ కల్లి అమ్మోనియం సల్ఫేట్ దాని పేరు. అమ్మోనియం సల్ఫేట్ ఒక 50 కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ ఒక 25 కేజీ బస్తా, తర్వాత పొటాష్ వచ్చేసేసి ఒక అర కేజీ, అర కేజీ కాదు అర బస్తా, ఓకే బస్తా పూర్తిగా పనిలేదు. పొటాష్ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది ఒక అర బస్తా, తర్వాత మెగ్నీషియం సల్ఫేటు ఒక బస్తా 25 కేజీస్, తర్వాత అమ్మోనియం సల్ఫేటు ఒక ఫుల్ కట్ట 50 కేజీలు. దీంట్లోకి వచ్చేసరికి ఇది తెచ్చి ముందు చల్లుకోవాలి. చల్లుకునేటప్పుడు మీరు సాయిల్ డ్రెంచింగ్ చేయగలిగితే బ్లైటాక్స్ కానీ, మన బాయర్ కంపెనీది ఇన్ఫినిటో కానీ, ఇట్లాంటివి రమ్ములు కలుపుకొని రమ్ములు కలుపుకొని సాయిల్ డ్రెంచింగ్ చేసుకోవాలండి. ఆ కట్టలు తెచ్చి అక్కడ పెట్టండి. సాయిల్ డ్రెంచింగ్ చేసుకోగలిగే వాళ్ళు అయితే సింజెంటా కంపెనీ వాళ్ళది రిడోమిల్ గోల్డ్ అండి. రిడోమిల్ గోల్డ్ కానీ, లేదు బ్లైటాక్స్ కానీ, లేదు బాయర్ కంపెనీది ఇన్ఫినిటో కానీ, ఇట్లాంటి ఈ మూడు కంపెనీలు ఏది తీసుకున్నా కానీ సాయిల్ డ్రెంచింగ్ చేసుకోవాలండి. సాయిల్ డ్రెంచింగ్ అంటే మనం ఒక రమ్ము తీసుకొని, రమ్ము నిండా నీళ్ళు తీసుకొని దాంట్లో బ్లైటాక్స్ కానీ ఈ మూడిట్లో ఏదైనా మూడిట్లో అది పోసుకొని మనం ఒక బకెట్ తీసుకొని దాంట్లో ఒక టీ గ్లాసు, మన ఇంట్లో ఉన్న టీ గ్లాస్ తీసుకొని ఆ బకెట్ నిండా నీళ్ళు ముంచుకొని మొదలు తడిచేటట్టు పోసుకోవాలి. మొదలు తడిచేటట్టు పోసుకోవాలి. మొదలు దగ్గర ఆ టీ గ్లాస్ నీళ్ళు పోసుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రతి మొక్కకు టీ గ్లాస్ నీళ్ళు పోసుకుంటూ వెళ్ళాలి. లేదు మేము ఈ చాకరీ చేయలేమంటారా, మన తైవాన్ పంపుకి నాజిల్ తీసేస్తే సన్న దారలాగా పడుతూ ఉంటుంది. ఓకేనా? అప్పుడు తైవాన్ పంపు నిండా నీళ్ళు పోసుకొని నాజిల్ తీసేసి ఆ మొదలు తడిచేటట్టు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇది సాయిల్ డ్రెంచింగ్. ఇది చేయలేము, మేము ఇంత చాకరీ చేయలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బలం కట్టలు తీసుకున్నారు కదా, ఏది మెగ్నీషియం సల్ఫేట్ 25 కేజీలు, అమ్మోనియం సల్ఫేట్ 50 కేజీలు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ 20 ఒక అరబస్తా. ఓకేనా? వీటిల్లోకి బ్లైటాక్స్ 1 కేజీ కానీ, లేదు రిడోమిల్ గోల్డ్ పావు కేజీ కానీ అర కేజీ కానీ, లేదంటే ఇది బాయర్ వాళ్ళది ఇన్ఫినిటో 1 లీటరు. మూడిట్లో ఏదైనా, మూడు కలపమంటలేదు, మూడిట్లో ఏదైనా ఒకటి తీసుకొని ఆ బలంలో కలిపేసుకొని చిమ్ముకోండి. ఓకేనా? ఆ డ్రెంచింగ్ చేయలేను, డ్రెంచింగ్ చేసుకుంటే నెంబర్ 1 అండి. ఎప్పుడైనా మన పొదిగిపోకుండా విల్టులు రాకుండా బాగా సెట్ అవుతుంది. ఓకేనా? డ్రెంచింగ్ అనేది నెంబర్ 1. లేదు డ్రెంచింగ్ చేయలేము, అంత చాకరీ చేయలేము, మనుషులు రావట్లేదు, బురదలో తొక్కుడు పడుతుంది పొలం, అంత చాకరీ ఎవరు చేయరండి అంటే ఇది బలంలో కలుపుకొని చల్లుకోండి. ఈ బలంలో చల్లుకోండి. ఏది ఖర్చు అయినా పర్లేదు అనుకున్న వాళ్ళకి ఇది. ఓకేనా? ఇది బలం చల్లుకోవడం వాటికి, డ్రెంచింగ్ వాటికి ఇది కింద చేసే పని. పైన ఏం చేయాలి మనం? అది మార్నింగు నీళ్ళు తీసేయగానే అది చేసుకోవాలి, ఈవినింగ్ కల్లా స్ప్రేయింగ్ చేయాలి. ఎందుకంటే మొక్కకి కింద నుంచి గాలి సరఫరా ఉండదు, కణజాలు ఏదైనా ఆహారం కింద నుంచి రాదు, పీక పిసుకున్నట్టు ఉండిద్ది అనమాట. మొత్తం నీళ్లు బురద అంతా ఉండిపోయి వేర్ల నుంచి మనకు ఆహారం పైకి రాదు. సో పైన మనం ఆహారం ఇవ్వాలి. దానికి పైన ఏం ఆహారం ఇవ్వాలి? అగ్రిప్రో ఒక పావు కేజీ, పెటిసాల్ 1 కేజీ ఇవి తీసుకొని అగ్రిప్రో కాదు, ముందు యూరియా నీళ్లు పంచదార నీళ్ళు కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ కింద చల్లంగానే తర్వాత సాయంత్రం పూట ఖచ్చితంగా యూరియా 1 కేజీ, పంచదార 1 కేజీ తీసుకొని ఎకరాకి ముందు ఫస్ట్ అది కొట్టేసేయాలి. ముందు ఆహారం అందిద్ది, దానికి ముందు చనిపోకుండా నిలబడిద్ది. దాని తర్వాత మరుసటి రోజు అగ్రిప్రో ఒక పావు కేజీ, ఫెర్టిసాల్ 1 కేజీ తీసుకొని మరుసటి రోజు వెంటనే మళ్ళీ కొట్టండి. ఎందుకంటే కింద నుంచి ఆహారం దొరకదు మొక్కకి. సో పైనుంచి మనం ఆహారం అందించాలి. కింద ఏమో విల్ట్ రాకుండా ఫంగల్ డిసీజ్కి మనం బ్లైటాక్స్ కానీ రిడోమిల్ కానీ మనం ఇది ఇన్ఫినిటో కానీ ఈ మూడిట్లో ఏదైనా బలంలో కలిపి చల్లుకోవాలి, లేదంటే డ్రెంచింగ్ చేయాలి. అది కిందకి ఫంగల్ డిసీజులకి సరిపోతుంది. పైన మనం ఆహారం అందించాలి, వేలు నుంచి ఆహారం తీసుకోలేదు కాబట్టి. సో పైన ఫస్ట్ యూరియా నీళ్ళు, పంచదార నీళ్ళు ఫస్ట్ కొట్టేసేయాలి వెంటనే. బురద అనుకోకుండా ఏమనుకోకుండా మనకు పంట కాపాడుకోవాలి కాబట్టి బురద అయినా కానీ ట్యాంక్ తగిలించుకొని ఫస్ట్ యూరియా నీళ్ళు పంచదార నీళ్ళు కొట్టేసేయండి. తర్వాత వచ్చేసరికి మరుసటి రోజైనా కొట్టాలి వెంటనే, ఎందుకంటే మనకు మొక్కలు నిలబడాలి, కింద నుంచి ఆహారం అందదు కాబట్టి. మరుసటి రోజు అగ్రిప్రో పెట్టిసాలు ఈ రెండు కలిపి కొట్టేసేయండి. తర్వాత ఒకరోజు ఆగైన తర్వాత ఆగైనా కానీ మనకి సాఫ్ కానీ పాలిరామ్ కానీ అంటే పండాకు వస్తూ ఉండిద్ది, ఖచ్చితంగా పండాకు వచ్చి రాలిపోతూ ఉండిద్ది. సో సాఫ్ కానీ తర్వాత పాలిరామ్ కానీ సింజెంటా వాళ్ళది కవచ్ కానీ బైర్ వాళ్ళది ఎంట్రకాల్ కానీ ఈ నాలుగిట్లో ఏదైనా కొట్టుకోవచ్చు. పండాకి బాగా పనిచేస్తాయి. ఏమేమి చెప్పాను? సాఫు లేదు కవాచి సింజెంటా వాళ్ళది, లేదు ఎంట్రకాల్ బాయర్ వాళ్ళది, బిఎస్ఎఫ్లో పాలిరామ్, ఈ నాలుగిట్లో ఏదైనా కొట్టుకోండి, నెంబర్ 1గా పనిచేస్తాయి పండాకి. తర్వాత ఏది ఈ రెండు స్ప్రేలు అయిపోయి న్యూట్రియన్స్ ఇచ్చేసిన తర్వాత మొక్క బతికింది అనుకున్న తర్వాత పండాకి కొట్టండి, ఓకేనా? లేదు అగ్రిప్రో వీటిలోనే సాఫ్ లాంటిది కలిపి కొడతా అంటే కొట్టుకోవచ్చు. అగ్రిప్రో ఫెటిసాలు ప్లస్ సాఫ్ కానీ పాలిరామ్ కానీ ఎంట్రకాలు కానీ ఇట్లాంటి వాటిలోనే కలిపి కొట్టైనా కొట్టేసుకోవచ్చు. ఫస్ట్ చేయాల్సింది పంచదార యూరియా నీళ్ళు కొట్టుకున్న తర్వాత ఈ అగ్రిప్రో ఫెటిసాల్లో కలిపి ఒక ఫంగిసైడ్, ఓకేనా? అది ఖర్చుకి వెనకాడకుండా ఉండేవాళ్ళు చేసేది. ఒకటి ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇది బ్లైటాక్స్ కానీ రెడమిల్ కానీ కలుపుతారు కదా, దాంట్లోనే ఏరిస్ వాళ్ళది కేఫోనిక్ అని ఉంటుందండి. నేను లాస్ట్ ఇయర్ వేసాను, ఒకసారి వేసి చూడమని చెప్తే ఒక ఎకరాకే వేసాను కేఫోనిక్. అది కేఫోనిక్ అంటే మనకి భాస్వరం హై లెవెల్ హై పర్సెంటేజ్లో ఉండేది, పొటాష్ కూడా ఉంటుంది హై పర్సెంటేజ్లో. ఏం జరిగిందంటే కేఫోనిక్ అప్పటికప్పుడు రిజల్ట్ అప్పటికప్పుడు రిజల్ట్ నీకు కనపడకపోయినా పూతకాతలో పక్క పక్క చేలకి కొట్టించ అది చల్లిన చేలకి చల్లని చేలకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. వీలైతే ఒక 500 అవుతుంది కేఫోనిక్, అది కూడా ఒక అర కేజీ తెచ్చి కేఫోనిక్ కలిపి చల్లుకోండి. దాని రిజల్ట్ నేను చూశాను లాస్ట్ ఇయర్, నెంబర్ 1గా ఉంది. నేను 3 ఎకరాలు వేసాను, 2 ఎకరాలకేమో ఇది మెగ్నీషియం సూపరా కలిపి వేసాను. దానికి ఈ కేఫోనిక్ ఈ మెగ్నీషియం సూపరాను కేఫోనిక్ కలిపేసాను ఒక ఎకరాకి. తేడా చూద్దామని ఎక్సలెంట్గా ఉంది. కేఫోనిక్ ఒక అర కేజీ తెచ్చి కలుపుకొని వేసుకోండి, నెంబర్ 1గా ఉంది. ఇంత ఇంత ఖర్చులు మేము పెట్టలేం భయ్యా, కొంచెం తక్కువలో చెప్పండి భయ్యా అంటే ఇప్పుడు తక్కువ ఖర్చులో వాళ్ళకి చెప్తానండి. ఎందుకంటే magnesium sulphate mandatory compulsory. Magnesium sulphate 25 కేజీలు, దాంట్లోకి అమ్మోనియం సల్ఫేట్ వేస్తావా యూరియా వేస్తావా నీ ఇష్టం. యూరియా అయితే 300 అయిపోతుంది, అమ్మోనియం సల్ఫేట్ అయితే 1000 రూపాయలు అవుతుంది. యూరియా వేస్తే ఏం జరిగిద్దంటే తర్వాత కొద్దిగా మెత్తదనం ఎక్కువై తెగుళ్ళు వస్తాయి. సో యూరియా అవాయిడ్ చేయడం మంచిది. 1000 రూపాయలు పెట్టి అమ్మోనియం సల్ఫేటే కొనుక్కోండి. 25 కేజీలు 500 అవుతుంది మెగ్నీషియం సల్ఫేటు, అమ్మోనియం సల్ఫేట్ 1000 రూపాయలు అవుతుంది, 1500 అవుతుంది ఈ రెండు కలిపి. మరీ తక్కువలో 300 యూరియా వేస్తానంటే తర్వాత తర్వాత మెత్తదనం ఎక్కువ తెగుళ్ళు వస్తాయండి. సో తక్కువలో ఖర్చు అయినా కానీ అమ్మోనియం సల్ఫేట్ ఒక 50 కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ 25 కేజీలు, ఈ రెండు కలిపి సాయిల్ డ్రెంచింగ్ చేయగలుగుతానంటే సాయిల్ డ్రెంచింగ్ చేయి ఇందాక చెప్పినట్టు. లేదు ఈ రెండు కలిపి వేస్తాననుకుంటే ఈ రెండు కలిపి ఏదైనా బ్లైటాక్స్ ఒక అర కేజీ తీసుకొని కలిపి పట్టిల్లో చల్లుకోవడం, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ పొటాష్ అవాయిడ్ చేశాను, ఇది కేఫోనిక్ అవాయిడ్ చేశాను. ఇంకా మీరు పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు కనీసం మెగ్నీషియం సల్ఫేట్ అమ్మోనియం సల్ఫేట్ ఈ రెండు కంపల్సరీ పడాలి. ఎందుకంటే హీట్ రావాలా, తొందరగా ఫంగల్ డిసీజ్ తగ్గాల, మొక్క ఇగుర్లు పెట్టుకుంటూ రావాలి కాబట్టి. సో ఇంకా తక్కువలో పోవాలంటే కింద మెగ్నీషియం వేయలేని వాళ్ళు కనీసం కేజీ ప్యాకెట్ అయినా పైన మెగ్నీషియం సల్ఫేట్ స్ప్రే చేయండి. ఇది అగ్రిప్రో ఫెట్టిసాల్లో ఎక్కడ మెగ్నీషియం ఉంటుంది. ఫెట్టిసాల్ అంత కాస్ట్ పెట్టుకోవాలంటే కనీసం అగ్రిప్రో తోటి మెగ్నీషియం సల్ఫేట్ ఒక కేజీ అయినా పైన స్ప్రే చేయండి. ఓకే, పైన స్ప్రేయింగ్ వచ్చేసరికి తక్కువలో కావాలనుకుంటే 3-19 ప్యాకెట్ ఒకటి తీసుకోండి. దాంట్లో మ్యారినో కానీ బయోవేటా కానీ అది ఒక అర లీటర్ అర లీటర్ అట్లా తీసుకోండి. మ్యారినో ఒక అర లీటర్ కానీ బయోవేటా అర లీటర్ కానీ తీసుకొని 3-19 ప్యాకెట్ ఒకటి తీసుకొని, అంటే అగ్రిప్రో ఫెట్టిసాల్ అంత కూడా పెట్టుకోలేమనుకుంటే 3-19 ఒక కేజీ బయోవేటా కానీ మ్యారినో కానీ ఒక అర లీటర్ తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ యూరియా పంచదార నీళ్ళు అయిపోయిన తర్వాత ఇవి కొట్టుకోండి. యూరియా పంచదార నీళ్ళు కంపల్సరీ కామన్. నువ్వు ఖర్చు పెట్టినా పెట్టకపోయినా యూరియా పంచదార నీళ్ళు ఎమ్మటనే సాయంత్రం వాన వెళ్ళిపోయిన మరుసటి రోజు కొట్టేసుకోవాలి. తర్వాత ఇది అగ్రిప్రో ఫెర్టిసాల్ కొట్టలేము అనుకున్న వాళ్ళని 3-19 ఒక కేజీ మ్యారినో కానీ బయోవేట్ కానీ ఒక అర లీటర్ తీసుకొని ఆ రెండు కలిపి కాంబినేషన్లో కొట్టేసేయండి. ఇంకా సాఫ్ అంటావా, సాఫ్ లాంటిది కలుపుకొని కొట్టుకోండి. సాఫ్ కానీ పాలురామ్ కానీ తర్వాత అంటర్కాల్ కానీ ఇట్లాంటి ఒక అర కేజీ కలిపి కొట్టేసుకోండి. వాటిలో తక్కువ ఖర్చులో వాళ్ళు కూడా. కొన్ని కొన్ని పాయింట్లు నేను డిస్కస్ చేస్తానండి, ఎందుకంటే మీరు కంగారు పడతారు కాబట్టి. ఇప్పుడు హెవీ రైన్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, కంగారు పడద్దు. ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, అవి కోలుకున్న తర్వాత మళ్ళీ ఫ్లవర్ వస్తుంది. ఓ ఫ్లవర్ వెళ్ళిపోయింది, ఫ్లవర్ వెళ్ళిపోయింది నాకు కాయిదాం అనుకోకండి, ఆటోమేటిక్గా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, ఫ్లవర్ మళ్ళీ వస్తుంది, కంగారు పడకాకండి, ఓకేనా. పండు ఆకు వస్తుంది, పండు ఆకు రాలిపోతుంది, ఆ పండు ఆకు అయ్యి ఆకు రాలిపోతుంది, ఆకు రాలిపోయిన మళ్ళీ ఆకు వస్తుంది, ఇగురు పెట్టింది ఆకు వస్తుంది, మళ్ళీ బుట్ట కడుతుంది. ఆ పండు ఆకు వచ్చింది, ఆకు రాలిపోయింది, మోళ్ళు అయిపోయినాయి అనుకోకాకండి, తర్వాత మళ్ళీ ఇగురు తెప్పించగలుగుతాం, మళ్ళీ ఇగురులు వస్తాయి, కంగారు పడకాకండి. ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, పండాకు వచ్చి ఆకులు రాలిపోతాయి, రెండు జరుగుతుంది, కంగారు పడకాకండి, మళ్ళీ వస్తాయి. ఎక్కువగా ఫంగల్ డిసీజ్ ఉంటేనే, అంటే ఎక్కువగా వర్కెత్తుంటేనే బ్లైటాక్స్ నీళ్ళు అనేవి, బ్లైటాక్స్ ఏదైనా బ్లైటాక్స్ కానీ ఇన్ఫినిటో కానీ మెట్లాక్సిల్ కానీ ఏదైనా కానీ కింద బలంలో కలిపి వేయండి. అవసరం లేకపోతే ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే లోపల ఉండే మంచి బ్యాక్టీరియా, ఇప్పుడు చెడు బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియా కూడా చనిపోతుంది, ఓకేనా. అంటే నేల కలుషితం అవుతుంది. ఒకటి సింపుల్గా చెప్పాలంటే నేల కలుషితం అవుతుంది. మనం ఫస్ట్ నుంచే ఈ మందులు కొడతాం, ఏది హెర్బిసైడ్స్, గడ్డి మందులు కొడతా ఉంటాం, నేలను గందరగోళం చేస్తూ ఉంటాం. మీకు అవసరం అనుకుంటేనే ఆ బ్లైటాక్స్ కానీ రెడోమిల్ కానీ ఇట్లాంటివి అవసరం అనుకుంటేనే వేయండి, ఎందుకంటే నేల కలుషితం అయిపోతుంది, ఓకేనా. అవసరం లేకపోతే ఇగ్నోర్ చేసేయండి. మీరు మెగ్నీషియం సల్ఫేట్, అమోనియం సల్ఫేట్ చల్లేసుకొని పైన స్ప్రే చేసుకోండి. అంతకైతే ఆ ఫైట్లాన్ అనేది బ్లైటాక్స్ అనేది పైన స్ప్రే చేసుకోండి, ఓకేనా. హెవీగా మీకు లేనప్పుడు, ఏది హెవీగా నీకు ఉరకెత్తటాలు కానీ హెవీగా విల్ట్ లేనప్పుడు మ్యాక్సిమం పైన స్ప్రే చేసుకోండి, నేలను గందరగోళం చేయండి. ఇంకో పాయింట్ వచ్చేసరికి మీకు యూరియా పంచదార నీళ్ళు ఎంత తొందరగా కొట్టుకుంటే, బురదలో అయినా దిగేసి అయినా ఎంత తొందరగా యూరియా పంచదార నీళ్ళు కొట్టుకుంటే అంత తొందరగా రికవర్ అవుతాయి. తర్వాత అగ్రిప్రోఫెట్సాల్ కానీ లేదంటే 3-19 బయోటో మ్యారినల్ కానీ ఎంత తొందరగా అందించుకుంటే అంత తొందరగా మంచిది, ఓకేనా.
బురద అనుకోకుండా తొందరగా అవి కొట్టుకోండి. ఇంకో పాయింట్ వచ్చేసరికి ఆరిన వెంటనే గుంటకు కానీ గొర్రు కానీ ఆరిన వెంటనే తోలండి. తోలటం ఎప్పుడు వీలైతే అప్పుడు తొందరగా తోలేసుకోండి. ఎందుకంటే తోలటం ఎందుకు తోలమంటున్నాను తొందరగా అంటే, మీరు కింద పాటు చేస్తేనే దానికి ఆక్సిజన్ అందుతుంది, దాంట్లో గాలి వెళ్ళి వేర్లు సప్లై కూడా అవి బాగా విపారి ఆ వేర్లు పాకడానికి కూడా దానికి దున్నిన తర్వాతే వేర్లు బాగా వెళ్తాయండి. ఓకేనా? దాంట్లో గాలి సరఫరా వెళ్తుంది, వేర్లు బాగా పక్క వేర్లు పుట్టడానికి దున్నిన తర్వాతే తొందరగా పుడతాయి, తొందరగా కోలుకుంటుంది. సో మీరు ఎప్పుడైతే నేలారిద్దో వెంటనే దున్నటానికి ట్రై చేయండి, వెంటనే దున్నించుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.